జోగులాంబ గద్వాల జిల్లాలో పండించిన పత్తి రైతుల నుండి ఎకరాకు 2 క్వింటాల పంటను మాత్రమే కొంటామని సీడ్ ఆర్గనైజర్లు, కంపెనీలు రైతులపై షరతులు విధించడంతో పండించిన మొత్తం పంటను విక్రయించాలని కలెక్టర్ కార్యాలయంలో ఏర్పాటు చేసిన సమావేశంలో రైతులను అందరినీ రానివ్వకపోవడంతో రైతులు కలెక్టర్ కార్యాలయం ముందు రోడ్డుపై బైఠాయించారు. ఈ సందర్భంగా నడిగడ్డ హక్కుల పోరాట సమితి అధ్యక్షులు రంజిత్ మాట్లాడుతూ దాదాపు 45,000 ఎకరాలకు పైగా పండిస్తున్న పత్తి పంటలో రైతులు ఘోరంగా మోసపోతున్నారని, రైతులను అడ్డుపెట్టుకుని బ్రతుకుతున్న సీడ్ కంపెనీ ఆర్గనైజర్లు అందాల ఎక్కుతున్నారని, రైతులు రైతుగానే మిగిలిపోతున్నారని అన్నారు.
సీడ్ పత్తి రైతులు మనకి ఏమి మనము పంట వేస్తున్నాము, వీళ్ళు సీడ్ ఆర్గనైజర్స్ అయినా సీడ్ కంపెనీస్ అయినా మొత్తం కొనలేరు. ఒక ఎకరానికి 2 టన్ లేదంటే 2 క్వింటాల్స్ are 4 క్వింటాల్సే తీసుకోవాలని ఇట్లాంటి అపోహలు ఉండేది, ఇట్లనే తీసుకుంటారని అపోహలు ఉండేది. కానీ ఈరోజు మనము మొత్తం సీడ్ ఆర్గనైజర్స్కి తర్వాత ఆల్ సీడ్ కంపెనీ రిప్రజెంటేటివ్స్కి పిలుచుకొని మాట్లాడడం జరిగింది. వాళ్ళందరూ కూడా ఒప్పుకున్నారు. రైతులు ఎంత పండిస్తారు సీడ్ పత్తి, దానిని మొత్తము కూడా ఒక గింజను కూడా వదిలేయకుండా మొత్తం కొంటానని అన్నారు. దానికి రిటర్న్లు కూడా ఇస్తున్నారు. కాబట్టి ఇప్పుడు రైతులందరూ కూడా నిన్న మొన్నలో ఉన్న వాళ్ళకి సందేహాలు ఏమున్నాయి, అలాంటి సందేహాలు ఏమీ కాకుండా అన్నీ మన ప్రభుత్వ తరఫు నుంచి, గవర్నమెంట్ తరఫు నుంచి రైతులకి ఎట్లాంటి ప్రాబ్లం కాకుండా మనము అడ్మినిస్ట్రేషన్ నుంచి చూసుకుంటాము. సో ఈరోజు అదే చెప్పడం జరిగింది. సో దానికి ఈరోజు మనము ఎస్పీ గారు, నేను, అడిషనల్ కలెక్టర్ గారు
భాండాగారంగా ప్రసిద్ధి చెందింది. సుమారు 45,000 ఎకరాలకు పైగా ఈ ప్రాంతంలో విత్తన పత్తి సాగు చేస్తున్నటువంటి రైతుల పట్ల ఈ ప్రాంతంలోని ఆర్గనైజర్లు కావచ్చు, కంపెనీలు కావచ్చు, అనేక రకాలుగా దోపిడీ గురి చేస్తున్నటువంటి పరిస్థితి. మొన్నటికి మొన్న హైదరాబాద్ నుంచి వచ్చినటువంటి రాష్ట్ర రైతు వ్యవసాయ కమిషన్ ఏదైతే ఉన్నదో ఆ కమిషన్ ఎదురు కూడా సీడ్ పత్తి రైతుల యొక్క సమస్యలన్నీ విన్నవించుకోవడం జరిగింది. ఆ సమస్యలను పరిష్కారం చేస్తామని హామీలు ఇచ్చినారు. ఆ హామీలు అమలు కాకముందే మళ్ళొక కొత్త రకమైనటువంటి నాటకానికి తెరలేపినారు ఈ ప్రాంత ఆర్గనైజర్లు, కంపెనీలు. కేవలము ఇప్పటిదాకా గత సంవత్సరం పేమెంట్ ఇప్పటిదాకా ఇయ్యలేదు. ఈ సంవత్సరం ఫౌండేషన్ సీడ్ ఇచ్చినారు, క్రాసింగ్ స్టార్ట్ అవుతున్నది. దాదాపు ఎకరాకు 1,00,000 రూపాయలకు పైగా పెట్టుబడి పెట్టినారు. ఇప్పుడు కొత్తగా ఒక మెలిక పెట్టినారు. లేదు, మా దగ్గర గత సంవత్సరం విత్తనాలే చాలా ఉన్నాయి కాబట్టి ఎకరానికి కేవలం 2 క్వింటాలు మాత్రమే తీసుకుంటాము, తీసుకునే ప్రసక్తి లేదని చెప్పేసి రైతులకు చెప్తే ఈరోజు మేమంతా రైతులంతా నడిగడ్డ హక్కుల పోరాట సమితి ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున రైతులంతా ఇక్కడికి వచ్చినాం. రైతులంతా కూడా ఆవేదన వ్యక్తం చేస్తున్నాం. ఖచ్చితంగా మేము పంట పండించిన మొత్తాన్ని కొనుగోలు చేసేదాకా నిన్నటికి నిన్న బింగిదొడ్డి దగ్గర రహదారి పైన రోడ్డెక్కి మేము నిరసన తెలిపితే, లేదు మీరు రేపు కలెక్టరేట్ ఆఫీస్కి రండి, మొత్తం రైతులతో మాట్లాడి కంపెనీలతో ఆర్గనైజర్లతో మాట్లాడి ఒక నిర్ణయం తీసుకున్నామని చెప్పి ఈ రోజు రైతులను మమ్మల్ని రోడ్ల మీద కూర్చోబెట్టినారు. అక్కడ లోపల ఆర్గనైజర్లు కంపెనీలు కూర్చోబెట్టుకున్నారు. అసలు రైతుల బాధ లేకుండా మా కష్టాలు లేకుండా లోపల మీరు ఏం నిర్ణయం తీసుకుంటారో మాకు అర్థం కావడం లేదు.
మేము ఒకటే డిమాండ్ చేస్తున్నాం, రైతు ఎంత దిగుబడి చేస్తే అంత మంచిది, ఎంత దిగుబడి చేస్తే అంత మంచిది. పంట పండించిన.